అందరూ త్వరగా త్వరగా చేతులు కదిలించండి. అబ్బాయి వాళ్ళు ఎప్పుడైనా వచ్చేయొచ్చు. ఇంటి పెద్ద పనిమనిషి, లేకపోతే పెద్దమ్మగారి నమ్మిన మనిషి కొమలి, తనకన్నా చిన్న పనిమనుష్యులకు ఆదేశాలు ఇస్తూనే ఉంది. తానే ఒక్క వ్రేలూ కదపదు, కాని మమ్మల్ని మాత్రం ఇంటి యజమానురాలు లాగా పని చెయ్యమంటోంది అని శాంతి తన పక్కనే కూరగాయలు తరిగిన రాణికు నిదానంగా చెప్పింది. ఇంటి యజమానురాలు లేనే లేదు కదా. కానీ తీరు మాత్రం యజమానురాలిదే. చూడలేదా, ఎలా పెద్దమ్మగారి దగ్గరే పడిపడి తిరుగుతోంది? అన్ని పనులు ముందే చేసి వారిని మెప్పించేందుకు ఎంతలా కష్టపడుతోంది? ఇంకొక పనిమనిషి భాస్కర్ ముఖం చిట్లిస్తూ చెప్పింది. ఏదైనా సరే, ఈ వంటింటి పనుల నుంచి విముక్తి లభిస్తే మాకు చాలు అని శాంతి వంటింటిని నిరాశగా చూస్తూ చెప్పింది. నాకైతే ఈ వంటగదిలో నరుక్కోవడం కంటే, ఇంటి పెద్దమ్మగారి పనులు చూసుకోవడం చాలా కష్టం. నాకు మాత్రం మా గౌరి అక్క కోసం పని చేయడమే నచ్చుతుంది. పెద్దమ్మ గారిని చూసే ఓపిక నాకుండదు అని రాణి వేగంగా చేతులు కదుపుతూ చెప్పింది. రాణీ, ఈ కూరగాయలు తరిగి, పచ్చడి తయారు చేయడం ఆపు. భాస్కర్ చూసుకుంటాడు. నువ్వు వెళ్ళి గౌరి రెడీ అయిందో లేదో చూసి రా అని కొమలి మళ్లీ వంటగదిలోకి వచ్చి తన ఆదేశాలు ఇచ్చి వెళ్ళిపోయింది. ఓహో, రాణీ, నీ కోరిక నెరవేరింది. పోయి చూడు నీ గౌరి అక్క రెడీ అయ్యిందా లేదా ఇంకా మునిగిపోయి కూర్చుందా అని శాంతి రాణిను ఆటపట్టిస్తూ చెప్పింది. రాణి చేతులు కడిగి, వేగంగా గౌరి అక్క గది వైపు పరుగెత్తింది. ఏమిటి అక్కా, ఇప్పటికీ రెడీ కాలేదా అని గౌరిని సాధారణ పట్టులంగా, ఓణీలో చూస్తూ రాణి తల పట్టుకుంది. నేను ఉదయాన్నే నీకోసం అందమైన దుస్తులు తీసి పెట్టాను. కానీ నువ్వు వాటిని పట్టించుకోలేదే అని ఫిర్యాదు చేస్తూ బట్టలు తీసి మంచంపై వేసింది. గౌరి ఏదో లోలోపల మౌనంగా నిలబడింది. అక్క, నాకు చెప్తున్నావా లేక పెద్దమ్మ చేత మళ్లీ నా మీద కోపం తెప్పించుకుంటావా అని రాణి గౌరిని తన వైపుకు తిప్పింది. ఆ క్షణమే గౌరి కళ్ళు చెమ్మగిల్లి ఉండటం రాణికు గమనించింది. ఓహో, గౌరి అక్క, ఈ రోజేనా నువ్వు కన్నీళ్లు కార్చేది అని రాణి ఆశ్చర్యపోయింది. ఎప్పుడూ ఉల్లాసంగా నవ్వుతూ ఉండే గౌరి, పెళ్లి విషయానికి వచ్చే ప్రతిసారీ సిగ్గుతో పరుగెత్తిపోతూ ఉండేది. కాని ఈరోజు ఆమె కన్నీళ్లు కారడమేంటి? నాకు ఈ పెళ్లి వద్దు రాణీ అని గౌరి పెద్దమ్మగారి పంపిన బట్టలను నిర్లక్ష్యంగా మంచంపై విసిరేసి చెప్పింది. కాని ఎందుకు అక్కా అని రాణి ఆశ్చర్యంగా అడిగింది. వాళ్ళు మా వదిన గారి భర్త. నేను వాళ్లను ఎలా పెళ్లి చేసుకోగలను అని గౌరి బాధతో చెప్పింది. ఇదే సమయంలో గది తలుపు గట్టిగా తెరుచుకుని పెద్దమ్మ, సుధ ప్రవేశించారు. గౌరీ, ఇప్పటికీ రెడీ కాలేదా అని ఆమె కోపంతో ప్రశ్నించారు. దాదమ్మా, మీరు మా మీద ఎంత ప్రేమ ఉంచారో నాకు తెలుసు. మా అమ్మ మరణం తర్వాత మీరు మాకు అమ్మలాంటివారే. కాని, మా వదిన పెళ్ళయిన వ్యక్తిని నేను ఎలా పెళ్లి చేసుకోవాలి అని గౌరి వేదనతో ప్రశ్నించింది.
ఆ పెళ్లి ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందో నీకే తెలుసు. ఇప్పుడు అనవసరమైన చర్చలు వద్దు. మామగారు, అబ్బాయి వాళ్ళు కింద వేచిచూస్తున్నారు. 10 నిమిషాల్లో రా అని సుధగారు ఆజ్ఞ ఇచ్చి వెళ్ళిపోయారు. Sisodia farm house, Delhi, Faridabad highway. Sivaraja, నీ పెళ్లి నిశ్చితార్థ వేడుకకు కూడా రాలేవా? అని అతని అక్క దుర్గ ఫోన్లో గట్టిగా అడిగారు. అక్కా, నేను ఈ పెళ్లి చేయను అన్నాను కదా? మా సంతృప్తి లేకుండా ఈ పెళ్లి జరగడం సరికాదు అని శివరాజు అన్నాడు. కానీ నీకు తప్పదు. ఈ నెలలోనే నీ పెళ్లి జరగనుంది అని అతని తల్లి సుమతి తేల్చి చెప్పారు. శివరాజు చెయ్యరా తన ముఖాన్ని చేతుల్లో దాచుకున్నాడు. యువరాజా, పాలు, టీ తేవాలా? అని ఆ ఇంటి పాత పనిమనిషి హరిరాం అడిగాడు. అవును, కానీ చక్కెర లేకుండా అని శివరాజు విసుగ్గా అన్నాడు. ఏమైనా పరవాలేదు కాకా, ఈ జీవితం తీపిగా లేదంటే టీ ఏ స్థాయిలో ఉన్నా మాకు తేడా లేదు అని శివరాజు నవ్వుతూ చెప్పాడు. హరిరాం ఒక నిశ్శబ్ద ఆర్తితో అతన్ని చూశాడు. శివ తన కారు నడుపుతూనే, తరచూ మోగుతున్న ఫోన్ను అవహేళనగా చూసి, పట్టించుకోకుండా ఉండిపోయాడు. ఫోన్ ఎత్తినా ఏమి మాట్లాడాలి? అతని మనసులో సందేహం ఆగటం లేదు. ఆఖరికి, బహుశా ఫోన్ మోగటం ఆగిపోతుందేమో అని అనుకుంటూ ఉన్నంతసేపటికి, ఒక వాట్సాప్ మెసేజ్ బీప్ శబ్దం వినిపించింది. అతను కారును రోడ్డుకు పక్కన ఆపి, చెమర్చిన మనసుతో ఫోన్ తీసుకుని చూశాడు. ఇంతకాలంగా మిస్డ్ కాల్స్ అన్నీ తల్లి సుమతిగారి నుంచే వచ్చాయి. శివా, నువ్వు ఎంత బాధలో ఉన్నావో మాకు తెలుసు. కాని, మాకు ఒక్క అవకాశం ఇస్తావా? నీ జీవితాన్ని మేము తిరిగి ప్రేమ, ఆనందంతో నింపగలం. నీ కోపం మాపై ఉంటే సరే, కానీ ఆ అమాయకమైన అమ్మాయి ఎందుకు బాధపడాలి? నీకోసం నీ ఇల్లు ఎదురుచూస్తోంది. వేగంగా రా నాయనా. శివ తన కారు సీటుకు ఆనుకుని, కళ్లను మూసుకుని ఊపిరి పీల్చుకున్నాడు. ఎంత సులభంగా చెప్తారు అమ్మా. కాని, నిజంగా అంత తేలికగానా? ఆమె మనసు దెబ్బ తినకుండా ఉండడమే నా ప్రయత్నం. కానీ మీరు, అక్క అయినా, నన్ను అర్థం చేసుకోవడం లేదు. టప్ టప్ విండోపై వచ్చిన శబ్దంతో శివ ఒక్కసారిగా నిద్ర లేచాడు. కారు బయట చూశాడు. చీకటి, వర్షం వల్ల ఏమీ స్పష్టంగా కనిపించలేదు. ఆతనికి భయం, ఆశ్చర్యం రెండూ కలిశాయి. ఆ విండోను కొద్దిగా ఓపెన్ చేశాడు.
పోలీసుల పట్రోలింగ్ టీం. ఇంత రాత్రి హైవే పక్కన నిలబడటం అనుమానాస్పదంగా ఉంది. అలా అనుకున్న పోలీసులు ముందుకు వచ్చారు. కాని శివరాజు రెడ్డి అని గుర్తించగానే సి నవ్వుతూ అన్నాడు, అయ్యో శివరాజు గారూ! ఇంత రాత్రి ఇలా? ఇంట్లోనుంచి ఫోన్ వస్తోంది. కారు ఆపి మాట్లాడుదామని ఆగాను అంతే అంటూ తన ఫోన్ స్క్రీన్ను పోలీసుకు చూపించాడు. అందులో తల్లి పేరు మీద 5 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. సి తల ఊపి, రాత్రి ఇంకా ఎక్కువ అవుతోంది. వర్షం కూడా మళ్లీ మొదలయింది.
ఇక్కడ నిలబడటం మంచిది కాదు. ఇంటికి వెళ్ళిపోండి సార్. అవును, వెళ్తున్నాను అంటూ శివ నవ్వి, విండో మూసి, కారు స్టీరింగ్ పై చేతులు పెట్టి ఆలోచించాడు. జీవితంలోనూ అన్ని సమస్యలు ఇంత సులభంగా నవ్వుతో పరిష్కరించుకోవచ్చా? రేడియో ఆన్ చేశాడు. నవ్వు చెబుతున్నది నిజమా? కన్నీళ్లు ఆపడం ఈ హృదయానికి సాధ్యమా? పాట వినిపించసాగింది. గౌరి అక్కా, లేవండి. తెల్లారిపోయింది. రాణి గదిలోకి వచ్చి పర్దాలు తొలగించి, గౌరిని మేల్కొల్పే ప్రయత్నం చేసింది. లేచి మీకు ఇష్టమైన టీ తాగండి. పెద్దమ్మగారు కింద ఎదురుచూస్తున్నారు అంటూ, అల్లం, యాలకుల టీ పోస్తూ రాణి మళ్ళీ అక్కను పిలిచింది. కాని, ఎంత పిలిచినా గౌరి కదల్లేదు. అనుమానం వచ్చిన రాణి, ఆమె ఏ తాకింది. అయ్యో భగవంతుడా! అక్కకి భయంకరమైన జ్వరం. దాదమ్మా! దాదమ్మా! అంటూ రాణి భయంతో పెద్దమ్మగారి దగ్గరకు పరుగెత్తింది. డాక్టర్ రావాల్సిందే అంటూ సుధమ్మ, పెద్దమ్మ వెంటనే ఫోన్ చేశారు. బహుశా ఇదంతా మానసిక ఒత్తిడే. మధ్యాహ్నం వరకు జ్వరం తగ్గకపోయినా, చివరకు గౌరి కళ్ళు తెరిచింది. ఇంత చిన్న విషయానికి ఇంత బాధ ఎందుకు తెచ్చుకుంటావ్, గౌరీ? సుధమ్మ కోపంతో, కాని మమతతో అడిగారు. క్షమించండి, దాదమ్మా, గౌరి కళ్లలో ఆర్తి నిండింది. మీరు ఎంతో ప్రేమతో చెప్తున్నా, నా మనసు ఒప్పుకోకపోతే? జయ వదిన పెళ్ళైన వ్యక్తినే నేను ఎలా పెళ్లి చేసుకోవాలి? ఈ మాట విన్న సుధమ్మ కొంత నిశ్శబ్దంగా ఉండిపోయారు. నీకోసం ఏది మంచిదో ఆలోచించాకే ఈ నిర్ణయం తీసుకున్నాను, గౌరీ. ఈసారి గౌరి చూపు తప్పించుకుంది. మీ ఆదేశాన్ని గౌరవించాలంటే, నా మనస్సును త్యజించాలి. పెళ్లికి సిద్ధం. కాని, నా మనసును మార్చాలని ఆశించకండి, దాదమ్మా అంటూ, గౌరి తన ముఖం తిప్పుకొని పడుక్కొంది. సుధమ్మ అలా చూస్తూ, మెల్లగా గదిని విడిచి, చింతతో నిండిన మనసుతో బయటికి వెళ్ళిపోయారు.